ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక ఎపిసోడ్, చాలా ఇంపార్టెంట్ ఎపిసోడ్, రియల్ టైంలో మన ఏపీ తెలంగాణలో చాలామంది ఇండ్లల్లో ప్రతిరోజు జరిగే ఒక రక్తపాతానికి సంబంధించిన కంటెంట్ అన్నమాట ఇది. సో vastu దుందుబిలో ఒక పాయింట్ ఏం చెప్పారంటే, రుధిర వేద గురించి ఒక కండిషన్ చెప్పారు. వాటికి సంబంధించిన వివరాలు మనం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ హెడ్డింగ్ ఏంటంటే, గృహమునందు రక్తపాత దోషము దేని వల్ల కలుగుతుంది. సో ఇది ఒకవేళ కలిగితే మనం దీన్ని ఎలా నివారించుకోవాలి. సో వీటికి సంబంధించిన కంటెంట్ అన్నమాట ఇది. సో సార్, గృహంలో రక్తపాత దోషం ఎందుకు జరుగుతుంది? సో చాలామంది మాట్లాడుతుంటారు. సో గృహాలలో రక్తపాత దోషానికి సంబంధించినది ఏంటంటే, కొన్ని సందర్భాలలో ఎవరినో చంపేశారు సార్ అని మాట్లాడతారు. కొన్ని సందర్భాలలో బై మిస్టేక్ మన చెయ్యో లేదంటే తలకు ఎక్కడో దెబ్బ తగిలి ఆ రక్తం ఎప్పుడైతే ఇంటి నేలలో పడుతుందో అది కూడా ఒక దోషంగా పరిగణించబడుతుంది. ఇది తెలిసి చేసిన, కొన్ని తెలియక చేసిన, కొన్ని కావాలని చేసిన, కొన్ని ఫ్రాక్షన్కి సంబంధించిన ఇష్యూస్లో కూడా వీటికి సంబంధించిన దోషాలు అనేవి వస్తాయి. సో ఇలాంటి దోషాలు జరిగాయి. సో మరి పరిష్కారం ఏంటి నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. అదేవిధంగా ఇప్పుడు ఏదైనా ఒక ప్రాణికి సంబంధించి హత్య జరిగింది. సో ఫర్ ఎగ్జాంపుల్ మేకను కోసారు, లేకపోతే కోడిని కోసారు. ఇలా మనం ఏవైతే తినే అంటే చాలామంది తినే వాటికి సంబంధించి కూడా ఇంటి లోపల బలి అంటూ ఇస్తూ ఉంటారు. సో మేక అనుకోండి, మేక పొట్టేలు అనుకోండి, గొర్రెలు అనుకోండి, లేదంటే కోళ్ళు అనుకోండి. కొన్ని సందర్భాలలో మనిషి యొక్క హత్య కూడా కొన్ని ఇండ్లలో జరుగుతూ ఉంటుంది. సో ఇలా జరిగినప్పుడు మరి దాని పరిష్కారం ఏంటని చాలామంది అడుగుతూ ఉంటారు. సో దీని పరిష్కారం కూడా చాలా ఈజీనండి. సో పూర్వం ఏం చెప్పారు, మరి ఇప్పుడు ఏం చేయొచ్చు, నేను రెండు కూడా చెప్తాను. పూర్వం రోజుల్లో గచ్చు నేలలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ టైల్స్ కానీ, స్టోన్స్ కానీ, లేదంటే బండరాళ్ళు కానీ లేని ఇండ్లు ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్ మట్టి ఇండ్లు. సో మట్టి ఇళ్లల్లో ఇప్పటికీ కూడా మట్టి ఇళ్ళు చాలా ఉన్నాయి. మట్టి ఇళ్లల్లో గనక మీరు నివాసం ఉన్నట్లయితే, మట్టి ఇల్లు ఎవరైనా కట్టుకున్నట్లయితే, ఒకవేళ అలాంటి ఇండ్లల్లో ఇలాంటి మేక లేదంటే గొర్రెలు కానీ లేదంటే కోళ్ళు వీటికి సంబంధించిన బలి ఇచ్చినప్పుడు ఆ రక్తం గనక అక్కడ పడితే, చిందితే భూమి లోపల చిందితే భూమి పైన, ఓకేనా, వాటిని అంటే అది ఎంత డెప్త్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుందంటే మ్యాక్సిమం ఒక ఎనిమిది నుంచి తొమ్మిది ఇంచులు మాత్రమే లోపలికి వెళ్తుంది. కాబట్టి ఇక్కడ కండిషన్ ఏం చెప్పారంటే మనకు వితస్తి ప్రమాణమైన లోతు వరకు మీరు ఆ మట్టిని తీసేయాలి అని చెప్పారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్పాట్లో చిందింది, సో అక్కడి నుంచి సరౌండింగ్ ఒక టూ త్రీ ఫీట్ వరకు మొత్తం ఆ మట్టినంతా తీసేసేసి మళ్ళీ ఫ్రెష్ పొలం మట్టి వేసి మళ్ళీ దాన్ని పసుపుతో పంచగవ్యాలతో మొత్తం మంచిగా తడిపి మళ్ళీ లెవెల్ చేసుకున్నారు. ఇది ఒక ప్రొసీజర్. సో ఎక్కడైతే ఆ రక్తం చిందుతుందో ఆ ప్రదేశానికి నియరెస్ట్ మొత్తం కూడా క్లీన్ చేసి మళ్ళీ వేస్తే ఆ దోషం అయితే ఉండదు ఇంకా. ఎందుకంటే ఒక ప్రాణిని హింసించి దానిని చంపి ఆ ప్రాణం ఆ రక్తం అక్కడ పడింది కాబట్టి అది చాలా దోషాన్ని క్రియేట్ చేసే అవకాశాలు ఉంటాయి. అర్థమైందా? సో అలాంటిది ఉండొద్దు అంటే మట్టి నేలలైతే ఇప్పుడు నేను చెప్పించేస్తే సరిపోయింది. సార్ మరి మేము టైల్స్ వేసుకున్నాము, లేదంటే స్టోన్ వేసుకున్నాము, లేదంటే మొత్తం ప్లాస్టింగ్ చేసేసుకున్నాం సిమెంట్తో అనే మాటలు మాట్లాడతారు కదా, మరి మేమేం చేయాలి సార్ అని మాట్లాడతారు. ఒకవేళ ఈజియెస్ట్ వే అంటే శాస్త్రంలో ఏం చెప్పారంటే ఈజియెస్ట్ వే చెప్పారు, హార్డెస్ట్ వే కూడా చెప్పారు. ఇందాక మనం చెప్పింది హార్డెస్ట్ వే, అది చాలా కష్టమైన వర్క్. ఎందుకంటే తీయడము, మళ్ళీ తీసుకొని రావడము, మళ్ళీ లెవెల్ చేసుకోవడం, మళ్ళీ ఇవన్నీ చేసుకోవడం కష్టమైనది. సో ఇంకా ఈజియెస్ట్ వే ఏంటంటే పూర్వం గచ్చు నేలలు అంటే గచ్చు బండలు ఉండేవి, ఓకేనా, బండలు. సో అలాంటి బండల మీద పడితే వాటిని కనీసం వారం రోజుల పాటు శుద్ధి చేయాలి అని చెప్పేశారు. వారం రోజులు శుద్ధి చేసి దాని తర్వాత పంచగవ్యములతో మొత్తం క్లీనప్ చేయాలి. సో ముందుగా పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు, ఉప్పు నీళ్ళు వీటితో మొత్తం శుద్ధి చేసేసి ఫైనల్గా పంచగవ్యాలతో చేయాలి. సో నేను సింపుల్గా ప్రొసీజర్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీ నేల మీద పడింది, సో దాన్ని కంప్లీట్ ప్రతిరోజు మనం పసుపు నీళ్ళు కొంచెం ఉప్పు వేసేసి మొత్తం క్లీనప్ చేస్తాం. At the finishing one week తర్వాత మాత్రం మీరు ఏం చేయాలంటే పంచగవ్యాలు అంటే చాలా మందికి ఇంపార్టెంట్, ఇది లైఫ్ టైం ఉపయోగపడుతుంది. మీరు ఇల్లు ఎప్పుడు శుద్ధి చేయాలన్నా ఇది మాత్రమే గుర్తుపెట్టుకోండి. సో పంచగవ్యాలంటే ఒకటి ఆవుకి సంబంధించిన గోమూత్రం, గోమయం అంటే గో పేడ ఉంటుంది కదా, పేడ యొక్క రసం కానీ పేడ కానీ, సో ఈ రెండు ప్లస్ పాలు, మజ్జిగ, నెయ్యి, ఈ ఐదుంటిని మనం పంచగవ్యాలు అంటాం. సో ఈ పంచగవ్యాలకు సంబంధించి మనం ఒక నీళ్ళల్లో మొత్తం వేసి మొత్తం మంచిగా కలిపేసేసి వాటితో శుద్ధి చేస్తే దానికి మించిన పవిత్రత ఇంకొకటి లేదు. సో ఇక్కడ మరి ఈ కాలంలో మేము ఏం చేయాలి సార్ అని మాట్లాడితే, ఈ కాలంలో చాలా మంది టైల్స్ అనేవి కంప్లీట్ జాయింట్ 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 చేస్తున్నారు కాబట్టి మీరు జస్ట్ ఒక టూ త్రీ డేస్ క్లీనప్ చేసేసి పంచగవ్యాలతో మీరు క్లీన్ చేస్తే సరిపోతుంది.
సో ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ ఏంటంటే గృహమునందు రక్తపాత దోషానికి సంబంధించిన కండిషన్స్ ఏంటనేది మనం క్లియర్గా చెప్పాము. సో వీటి వల్ల ఇబ్బందులైతే ఉంటాయి. సో రుధిర వేద అని అంటున్న దాని పేరు అన్నమాట ఇలాంటిది ఉంటే. సో ఇది vastu దుందుబిలో చెప్పారు. ఎవరైనా దీని గురించి మీరు స్టడీ చేయాలనుకుంటే మీరు ఎనిమిది వందల పదహారవ పేజీలో మీకు vastu అంటే గాయత్రి vastu ఉంటుంది కదా, ఆ పుస్తకంలో వీటికి సంబంధించిన పూర్తి వివరణ కూడా ఉంది. సో ఎవరైనా vastu నేర్చుకుందాము, వాస్తుకు సంబంధించిన డెప్త్ నేర్చుకుందామని అనుకుంటే మీరు hundred percent Gayatri vastu hundred percent కొనుక్కోండి. మీరు దేవుళ్ళు డాట్ కామ్లో అవైలబుల్ ఉంటుంది. ఓకే, thank you అండి, ధన్యవాదాలు.